సిఈసి ఆదేశాలు బేఖాతరు చేయడంపై వైసీపీ నేతలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఎన్నికల్లో చంద్రబాబు అవకతవకలకు పాల్పడుతున్నారని మరోసారి కేంద్ర ఎన్నికల కమిషన్కు ఫిర్యాదు చేయనున్నారు. కాసేపట్లో విజయసాయిరెడ్డి, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, బొత్స సత్యనారాయణ, ఉమ్మారెడ్డి వెంకటేశ్వర్లు, వైవి సుబ్బారెడ్డిలతో కూడిన బృందం కలిసి ఈసీకి ఫిర్యాదు చేయనుంది. సిఈసి ఆదేశాలు బేఖాతరు చేయడంపై వైసీపీ నేతలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఎన్నికల్లో చంద్రబాబు అవకతవకలకు పాల్పడుతున్నారని మరోసారి కేంద్ర ఎన్నికల కమిషన్కు ఫిర్యాదు చేయనున్నారు. కాసేపట్లో విజయసాయిరెడ్డి, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, బొత్స సత్యనారాయణ, ఉమ్మారెడ్డి వెంకటేశ్వర్లు, వైవి సుబ్బారెడ్డిలతో కూడిన బృందం కలిసి ఈసీకి ఫిర్యాదు చేయనుంది. దీనికి సంబంధించి మరింత అప్డేట్స్ అందించడానికి ఢిల్లీ నుంచి మా ప్రతినిధి శిరీష్ ఫోన్లో సిద్ధంగా ఉన్నారు. శిరీష్, సిఈసిని కలవనున్నట్లు తెలుస్తోంది. వైసీపీ నేతలు ఎన్ని గంటలకు కలవనున్నారు?
షీలా, మధ్యాహ్నం 12 గంటలకు ముగ్గురు ఎన్నికల కమిషనర్లు, అంటే ప్రధాన ఎన్నికల కమిషనర్, ఇతర ఇద్దరు కమిషనర్లతో కలిసి ఆంధ్రప్రదేశ్ లో పోలీసు యంత్రాంగం దుర్వినియోగం పైన వైఎస్ఆర్ పార్టీ నేతలు ఫిర్యాదు చేయనున్నారు. ముఖ్యంగా ఘట్టమనేని శ్రీనివాస్, యోగానంద్, విక్రాంత్ పాటిల్తో పాటు మరికొంతమంది ఐపీఎస్ అధికారులు ఏపీ ముఖ్యమంత్రి కనుసన్నల్లో అధికార పార్టీకి అనుకూలంగా వ్యవహరిస్తున్నారని చెప్పేసి ఈ రోజు ఎలక్షన్ కమిషన్ కి ఇచ్చే ఫిర్యాదులో పేర్కొనున్నారు. అందుకు సంబంధించి కొన్ని సాక్ష్యాధారాలను కూడా జప్తు చేస్తామని చెప్పేసి వైఎస్ఆర్సీపీ నేతలు చెప్తున్నారు. శ్రీకాకుళం ఎస్పీ వెంకటరత్నం తరహాలోనే ఈ పోలీస్ అధికారులంతా కూడా అధికార పార్టీకి పెద్ద ఎత్తున డబ్బులు చేరవేసేందుకు సహకరిస్తున్నారని చెప్పేసి కూడా వైఎస్ఆర్ పార్టీ ఆరోపిస్తోంది. ఈ నేపథ్యంలో ఎలక్షన్ కమిషన్ కు కంప్లైంట్ చేయబోనుంది. ఈ మొత్తం వ్యవహారంలో సమన్వయకర్తగా పోలీస్ అధికారి ఘట్టమనేని శ్రీనివాస్ వ్యవహరిస్తున్నారని చెప్పేసి కూడా వైసీపీ నేతలు ఆరోపిస్తున్నారు. రేపు మరోసారి పూర్తి స్థాయి కేంద్ర ఎన్నికల సంఘాన్ని కూడా కలిసి రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి అనిల్ చంద్ర పునేతాపై ఫిర్యాదు చేసే ఆలోచనలో కూడా వైఎస్ఆర్ పార్టీ నేతలు ఉన్నట్లుగా కూడా తెలుస్తోంది. ఇంటెలిజెన్స్ చీఫ్ ట్రాన్స్ఫర్ వ్యవహారంలో వివాదాస్పద జీవో జారీ చేసే విషయం పైన కూడా కేంద్ర ఎన్నికల సంఘానికి వైసీపీ నేతలు ఫిర్యాదు చేయనున్నారు. 12 గంటలకు ఈ సమావేశం అనేది కూడా ప్రారంభమవుతుంది. ఈ బృందంలో వైసీపీ నేతలు విజయసాయిరెడ్డితో పాటు వైవి సుబ్బారెడ్డి, ఇటు ఉమారెడ్డి వెంకటేశ్వర్లు, బొత్స సత్యనారాయణ నేతలు కూడా ఉండనున్నారు. సో వైసీపీ నేతలు ఇచ్చే రెండో ఫిర్యాదు పైన కేంద్ర ఎన్నికల సంఘం ఏ విధంగా స్పందిస్తుంది అనేది కూడా చూడాలి. ఎందుకంటే ప్రస్తుతం వైసీపీ నేతలు చేసే ఫిర్యాదులు అనేవి కూడా మామూలు ఫిర్యాదులు కాదు కాబట్టి ఇది దీనిపైన ఎలక్షన్ కమిషన్ స్పందిస్తుందా లేకపోతే ఏ విధంగా వ్యవహరిస్తుందా అనేది కూడా చూడాల్సి ఉంది.
Right, thank you Sirish.